Vijayawada Indrakeeladri భక్తుల సంఖ్య తగ్గింది. కొద్ది రోజులుగా కురిసిన భారీ వర్షాలు కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో భక్తులు భయపడి దుర్గమ్మ సన్నిధికి వెళ్లలేకపోతున్నారు. అక్కడ పరిస్థితిని మా ప్రతినిధి సాహిత్య అందిస్తారు.
ఓవైపు కృష్ణమ్మ, మరోవైపు దుర్గమ్మ. అసలు ఏం జరుగుతోంది ఇంద్రకీలాద్రి పైన? ఇప్పటి నుంచి కాదు ఈ సమస్య, గత కొన్ని ఏళ్ల నుంచి నడుస్తూ ఉంది. కొండ చర్యలు విరిగి పడడం అనేది ఇదేమి కొత్త ఏం కాదు, ఇది మొదటిసారి కూడా కాదు. చూడొచ్చు మనం ప్రస్తుతం దుర్గగుడికి ఎంటర్ అవ్వగానే ఘాట్ రోడ్డు మీద నుంచి పైకి రాగానే ఫస్ట్ మనకి దర్శనం ఇచ్చేది సమాచార కేంద్రం. సమాచార కేంద్రం ఇప్పుడు పూర్తిగా కుప్పకూలిపోయింది. సమాచార కేంద్రం రాళ్లగా మారడం మనం చూడొచ్చు. పైనుంచి కొండ చర్యలు విరిగి ఇక్కడ పడడం వల్ల సమాచార కేంద్రం పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఇటువైపు భక్తుల రాకపోకలు ఎక్కువగా ఉండే ఏరియా ఇదంతా. ఎప్పుడైనా కానీ దసరా అయి ఉండొచ్చు, ఏ పండగ వచ్చినప్పటికీ కూడా, శుక్రవారం అయి ఉండొచ్చు, సెలవు రోజు అయినప్పటికీ కూడా విజయవాడ దుర్గమ్మ ఇంద్రకీలాద్రి వద్దకి భక్తులందరూ కూడా పోటెత్తే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఇలాంటి రోడ్డు వైపు కూడా మొత్తం అంతా, అంటే అంతకుముందు గతంలో ఎన్నోసార్లు కొండ చర్యలు విరిగినప్పుడు మరమ్మతులు చేశారు, వైర్లు కట్టారు. చూడొచ్చు మనం ఆ ఫెన్సింగ్ కూడా వేసి కొండ చర్యలు విరిగిపడకుండా ఉండడం కోసం గట్టి జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి గతంలో అధికారులు ఎంతో కాన్సన్ట్రేట్ చేసి అప్పుడు ఒకసారి దసరా టైంలో కూడా ఇక్కడ కొండ చర్యలు విరిగిపడిన నేపథ్యం, అంటే దీని పక్కనే కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇప్పుడు మళ్ళీ సమాచార కేంద్రం మీద పడడంతో సమాచార కేంద్రం పూర్తిగా ధ్వంసమైంది. ఇటువైపున కూడా డొనేషన్ లాంజ్ను కూడా ఏర్పాటు చేశారు కొత్తగా. కొంచెం దానికి పక్కనే ఉంటుంది. ఎవరికి వచ్చినా కూడా, అంటే ఇక్కడికి వచ్చే భక్తులు అయి ఉండొచ్చు, అధికారులు అయి ఉండొచ్చు, ఇక్కడ తిరిగే ఎవరైనా సిబ్బంది అయి ఉండొచ్చు, వాళ్ళందరికీ కూడా చాలా సుపరిచితం అని చెప్పొచ్చు దీన్ని. మన సమాచార కేంద్రం పూర్తిగా ధ్వంసమైంది. సమాచార కేంద్రమే కాదు, ఇటువైపు ఘాట్ రోడ్డు మొత్తం కూడా మనం ఒకసారి చూసుకుంటే విజువల్స్ లో మొత్తం అంతా ఖాళీగా కనిపిస్తుంది. ఇంద్రకీలాద్రి ఇంత ఖాళీగా కనిపించడం ఇదే మొదటిసారి. విజయవాడకి విపత్తు వచ్చినప్పటి నుంచి కూడా విజయవాడ వైపే అందరి కళ్ళు ఉన్నాయి. విజయవాడలో బాగా ఫేమస్, లేకపోతే ఇక్కడ విజయవాడ అనగానే గుర్తొచ్చేది ప్రత్యేకంగా ఇంద్రకీలాద్రి, ఇంద్రకీలాద్రి అమ్మవారు. అమ్మవారి వద్దకు రావడానికి భక్తులు భయపడుతున్నారంటే విజయవాడ పరిస్థితి ఏ విధంగా ఉందో ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఘాట్ రోడ్ పరిస్థితి అయితే ఖచ్చితంగా చాలా దయనీయమైన స్థితిలో ఉందని చెప్పొచ్చు. కొండ చర్యలకు ఆనుకునే ఘాట్ రోడ్ ఉండింది కాబట్టి ఓంకారం దగ్గర నుంచి కూడా రోడ్డు మొత్తం మీద ఎక్కడ కూడా, అంటే ఇటువైపు దారి మొత్తం మీద ఎక్కడా కూడా వచ్చి నడుచుకుని ఇటువైపు ట్రావెల్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా లేదు. ఇటువైపు సమాచార కేంద్రం చూసాం కదా, ఇంకా ముందుకు వెళితే అసలు ఏం జరుగుతోంది ఇక్కడంతా, ఘాట్ రోడ్ పరిస్థితి ఏంటి, భక్తులు ఒక్కళ్ళు కూడా చూడొచ్చు మనం, మొత్తం అంతా ఖాళీగా ఉంది. ఇటువైపు చూసుకుంటే కనుక ఇటు కాషన్ ఫెయిలింగ్ రాక్ జోన్ అని చెప్పేసి పెట్టి ఒక బోర్డును కూడా అరేంజ్ చేశారు. చూడొచ్చు, ఇవన్నీ ఊడి పడిపోయి మొత్తం అంతా ఇక్కడ కొన్ని ఏమంటారు రాళ్లతో కూడిన ఒక గోడని కూడా కట్టిన పరిస్థితి ఉంది. ఇదంతా సిచ్యువేషన్ ని మనం కళ్ళారా చూస్తున్నాం. ఇక్కడ ఈ రో ఈ రాక్స్ అన్ని కూడా ఊడి పడిపోతున్నాయి. ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా ఈ రాడ్లతో కూడిన ఒక సామాగ్రి ఇక్కడంతా పడిపోయిన పరిస్థితి. ఇదంతా కూడా సమాచార కేంద్రానికి సంబంధించిన అవి ఏవైతే ఉంటాయో డోర్స్ వాటన్నిటికి సంబంధించినవన్నీ కూడా ఊడిపోయిన ఇటు పక్కన పెట్టడం జరిగింది. ఈ రోడ్డు అంతా కూడా మనం గమనించవచ్చు. మొత్తం అంతా చాలా ఖాళీగా ఉంది, నిర్మానుషంగా ఉంది. ఇదే మొదటిసారి ఇంద్రకీలాద్రి ఇంత నిర్మానుషంగా ఉండడం. భక్తులు కూడా ఒక్క భక్తుడు కూడా కనిపించడం లేదు. ఈవెన్ అధికారులు కూడా అంటే ఇక్కడ మరమ్మతులు చేపిస్తున్న నేపథ్యంలో అందరూ కూడా ఇటువైపు రావద్దని చెప్పేసి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన నేపథ్యంలో అయితే గుడి వెనక నుంచి అంటే ఏదైతే లిఫ్ట్ సైడ్ ఉంటుందో అటు సైడ్ నుంచే భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా అటు నుంచే దర్శనాలు ఎవరైతే చేసుకోవడానికి వస్తారో వాళ్ళందరూ కూడా అటు నుండి వెళుతున్నారు. ఘాట్ రోడ్ పూర్తిగా మనం చూడొచ్చు. ఈ గోడని ఏదైతే అరేంజ్ చేశారో రాళ్లతో ఘాట్ రోడ్ దగ్గర నుంచి మనం ఇక్కడ వరకు కొంతవరకు కొంత మేర వరకు ఈ రాళ్లతో కూడిన గోడని అయితే చూడొచ్చు మనం. ఆ గోడ కూడా ఒక ఫెన్సింగ్ లాంటిది ఏర్పాటు చేశారు. దాన్ని ఇంకొంచెం పై వరకు నిర్మిస్తారా లేకపోతే దీన్ని ఏంటి ఏ విధంగా దీన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళబోతున్నారు? ఎందుకంటే కొన్ని రోజుల్లో దసరా రాబోతుంది. భక్తులందరూ కూడా ఇంద్రకీలాద్రికి ఎంతలా వస్తారు ఏంటి అనేది అందరికీ తెలిసిందే. ఇంద్రకీలాద్రి అంటే అంత ప్రత్యేకత. అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడో నుంచి వస్తూ ఉంటారు, పలు రాష్ట్రాల నుంచి వస్తారు, దేశాల నుంచి ఇక్కడికి వచ్చి దసరాని ఖచ్చితంగా వాళ్ళందరూ ఇక్కడ పురస్కరించుకుంటూ ఉంటారు. చూడొచ్చు మనం పూర్తిగా పూర్తిగా ఇంద్రకీలాద్రి పైన ఉన్న అంటే ఘాట్ రోడ్ వైపు ఏరియా మొత్తం కూడా మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాము. Exclusive to big news, big T V నుంచి చూస్తున్నాం మనము ఈ కొండ చర్యలు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఓంకారం దగ్గరకు అయితే వచ్చాము. ఓంకార్ అంటే ఏరియా, ఈ ఓంకారం ఏరియా క్రాసింగ్ ఇది ఉంటా ఉంటుంది. ఈ ఇక్కడ నుంచి కూడా మొత్తం అంతా ఇక్కడ లడ్డు డిస్ట్రిబ్యూషన్ కానీ లేకపోతే చెప్పుల పార్కింగ్ కానీ, చెప్పుల పార్కింగ్ ఏరియా కూడా చూడొచ్చు మనం ఇక్కడ. సో చూసాం కదా మొత్తం అంతా ఘాట్ రోడ్ దగ్గర నుంచి అక్కడ ఏదైతే సమాచార కేంద్రం నుంచి కూడా ఇక్కడ చెప్పుల పార్కింగ్ వరకు కూడా ఇక్కడ వరకు ఒక గోడనైతే నిర్మిస్తూ ఉన్నారు అధికారులు. దీనికి సంబంధించి ఇంకెంత జాగ్రత్తలు తీసుకోబోతున్నారు, ఆ గోడ ఎంత మేర వరకు కట్టబోతున్నారు అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఇంకా వర్షం పడుతూనే ఉంది కాబట్టి కొండలు మొత్తం అంతా రాళ్ళన్నీ కూడా మెత్తగా అయిపోయి వాటికి సంబంధించి అంటే ఇప్పటికే కొంత మెస్ని ఏర్పాటు చేసినప్పటికీ కూడా అది ఇంకా ప్రమాదకరంగా మారే అవకాశం ఖచ్చితంగా ఉందనే అనిపిస్తా ఉంది. దీనికి కొంచెం స్ట్రాంగ్ గానే ఈ ఫెన్సింగ్ కానీ తాళ్లు కానీ వైర్లు కానీ కట్టిన పరిస్థితి అయితే ఉంది ఇక్కడ. ఇటువైపు మొత్తం కూడా అంటే ఇక్కడ ఓంకారం రోడ్ అంటాం దీన్ని, ఇక్కడ వరకు కూడా అధికారులు దీన్ని కొంచెం కాన్సన్ట్రేటెడ్ గా చూస్తూ ఉన్నారు. గతంలో ఆల్రెడీ ఇక్కడ కొండ చర్యలు విరిగిపడడం దసరా టైంలోనే అప్పుడు పెద్ద హల్చల్ వార్త అయింది అది. తర్వాత మళ్ళీ ఇప్పుడు కొన్ని రోజుల దసరా రాబోతుంది కాబట్టి మళ్ళీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఇక్కడ జరగకుండా ఉండే నేపథ్యంలో అయితే అధికారులు ముమ్మరంగా అయితే పనులని వేగవంతం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ ఘాట్ రోడ్ దగ్గర సమాచారం కేంద్రం దగ్గర ఉన్న పరిస్థితి అయితే ఇది. వీడియో జర్నలిస్ట్ సురేష్ తో సాహిత్య, BIG TV, Vijayawada.